హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ap విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ap విద్యార్థులకు శుభవార్త. స్కూల్ తెరిచిన రోజే పాఠ్య పుస్తకాలు పంపిణీ అందించనున్నారు. స్కూళ్ళు తెరిచిన రోజే పాఠ్య పుస్తకాలు పంపిణీ చేయనున్నట్లు అధికారులు ప్రకటన చేశారు. ఈ మేరకు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు పంపిణీ చేసేందుకు ఉచిత పాఠ్య పుస్తకాలు సిద్ధం చేస్తున్నారు. అయితే ఇప్పటికే మండల స్టాక్ పాయింట్లకు 2024-2025 విద్యా సంవత్సరం మొదటి సెమిస్టర్ అవసరమైన పుస్తకాలు పంపిణీ చేరుకున్నాయి. జూన్ 12న స్కూళ్లు తెరిచిన రోజే నుంచే బుక్స్ పంపిణీ జరగనుంది. ప్రైవేటు స్కూళ్లకు అవసరమైన పాఠ్య పుస్తకాలను 2 రోజుల్లో విడుదల కానున్నాయి. దీంతో ap విద్యార్థులు ఖుషి అవుతున్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.